ఈరోజు మనం అనకాపల్లి జిల్లా కోటపాడు మండలం లంకవానపాలెం గ్రామంలో మనమున్నాం. ఏదైతే ఇదంతా లంకవానపాలెం గ్రామం ఏదైతే ఉందో ఇదంతా కూడా దేవస్థానానికి సంబంధించింది. సదానందేశ్వర విజయకేశవ దేవస్థానానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లో ఇప్పుడు మనం మనం ఉన్నాం. ఇది అరవై రెండులో రెండు సుమారు వంద ఎకరాల పైనే ఉందని ఇక్కడ గ్రామస్తులు అయితే మనతో చెప్తున్నారు. ఈ గ్రామం అంతా కూడా మొత్తం ఏదైతే గ్రామంలో సుమారు ఒక మూడు వందల వరకు హౌసులు అయితే ఉన్నాయి. ఇదంతా కూడా ఏదైతే దేవస్థానం సంబంధించిన భూములను అయితే ఉంది. అయితే ఇక్కడ సుమారు ఒక ముప్పై నలభై సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ ఒక బార్బర్ వృత్తి చేసుకుంటూ బ్రతుకుతున్న కుటుంబం అయితే ఇక్కడ ఉంది. వీళ్ళని ఎవరైతే ఖాళీ చేసి ఇక్కడ నుండి ఖాళీ చేయమని అయితే హుకుం జారీ చేశారంట. అసలు ఇతను ఇక్కడ ఖాళీ చేయమని ఎవరు హుకుం జారీ చేశారు, ఎందుకు జారీ చేశారో పూర్తి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. బ్రదరు చెప్పండి, అసలు ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు?
ముప్పై సంవత్సరాలు పెట్టి ఉంటాను.
మీ పేరేంటి?
మళ్ళీ వాళ్ళ శ్రమణ మళ్ళీ వాళ్ళ శ్రమణ ఆ కొరుపుల తాతనాయుడు గారు ఖాళీ చేసిమంటారు దత్తుడు.
మలువలసి రమణ. కరుపోలు తాతారావు గారు అంటే కరుపోలు తాతారావు గారు ఏం చేస్తుంటారు?
మాస్టర్ గారు మాస్టర్ గారు
ఎందుకు అతను మిమ్మల్ని ఖాళీ చేయమనడానికి ఇక్కడ ఉన్న రైట్స్ ఏంటి?
ఇక్కడ షాపు ఈ కట్టుకుంటారు, షాపు తీసిమని ఊరికే మా మీద ధర్నా చేస్తాను.
ఇక్కడ అంటే ఈ వెనకాల ఉన్న ప్లేస్ వాళ్ళదా?
ఏం కొనుక్కుంటారు మనకు తెలియదు.
వెనకాల ఉన్న ప్లేస్ ఏడిది?
ఇదే మిల్లు మిల్లు ఆయిల్ ఆయిల్ మిల్లు oil mill పూర్వం ఆయిల్ మిల్లు
మెల్లిగా చెప్పండి, కంగారే లేదు. ఇది ఇక్కడ మనం స్థానికంగా ఇక్కడ ఎన్ని రోజులు బట్టి బడ్డీ పెట్టుకుంటున్నాం?
ఎక్కడ పాతిక ముప్పై సంవత్సరాలు పెట్టి పెట్టుకుంటాను.
ఇదే మీకు జీవనోపాధ?
ఇదే దేవన, దీనివల్ల మేము బతుకుతాను.
అమ్మ మీరు చెప్పండి, మీరు చెప్పండి దీని మీద మనకు.
మేము మా తల్లులు పిల్లలు దీని మీదే బతుకుతున్నామండి. పాతిక సంవత్సరాల దగ్గర ఉన్నాం.
అమ్మ మీ పేరు?
మల్లివలస కుమారి దీని మీదే ఉన్నామండి. కంప్లైంట్ ఇచ్చారండి తీసిమని. తీసిమని ఇచ్చితే రైతులందరినీ మేము అడుగుతున్నామండి, ఓట్లు ఆడుతున్నాం, మేము ఎక్కడికి వెళ్ళిపోతాము, మిమ్మల్ని అమ్ముకొని ఉన్నాము, ఇచ్చినా ఇయ్యిపోయినా చేస్తాను అనేసి మేము అడుగుతున్నామండి. మాకేదో దారి చూపించండి అని అడుగుతున్నామండి.
అంటే ఇదే దీని మీద మన జీవనోపాధి కొనసాగిస్తున్నాం.
బతుకుతున్నాం.
అంటే ఒక ఒక రకంగా మనం చూసుకుంటే దీని పక్కన ఇంకో షాపు కూడా ఉంది. అలాగే ఇదే రోడ్డుకు ఆనుకొని మనకి చూడొచ్చు. ఒకసారి తీయండి బ్రదర్, అది ఆంజనేయ స్వామి గుడి గుడి కూడా ఉన్న పరిస్థితి అయితే మనకి క్లియర్ గా కనిపిస్తుందమ్మా.
ఆంజనేయ స్వామి గుడి
అయితే దీన్ని తీసేయమని మీకు ఎక్కడ కంప్లైంట్ ఇచ్చారు? ఎవరు కంప్లైంట్ ఇచ్చారు?
పోలీస్ స్టేషన్కి ఇచ్చారు.
పోలీస్ స్టేషన్కి ఇచ్చారండి, కోడూరు
కోరూరు పోలీస్ స్టేషన్కి
ఆ ఆ
పోలీస్ స్టేషన్కి ఇచ్చారు. మేము పండుగ ఎదురుగా ఉంది, ఎక్కడొక్కడ పెట్టేసుకొని ఏ పూలో నేలకో పోదాం అనేసి తెగించినామండి. తెగించి ఇరవై తారీఖు వరకు టైం ఇమ్మన్నామండి.
టైం.
ఓకే, ఇది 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 పరిస్థితి.
అదండి.
ఏదైతే ఇలాగ ముప్పై సంవత్సరాలు బట్టి బ్రతుకుతున్న వారిని అందరికీ కూడా ఇక్కడ నుండి ఖాళీ చేయమని అయితే ఎవరో ఒక ఉపాధ్యాయుడు ఇక్కడ హుకుం జారీ చేసినట్లయితే వీళ్ళు మనకి చెప్తున్నారు. అయితే ఇది పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళడం వల్ల పోలీసులు కూడా వీళ్ళైతే పిలి పిలిపించి భయభ్రాంతులకు గురి చేశారని కూడా వీళ్ళు మనకి తెలియజేస్తున్నారు. ఇదైతే కోడూరు పోలీస్ స్టేషన్ కదా వస్తుంది, ఇదైతే కోడూరు పోలీస్ స్టేషన్కు వస్తుంది.
కోరుడు.
ఇలాంటి వారిపై ఆగడాలు గ్రామంలో కొంతమంది తగ్గించి తప్పనిసరిగా ఇలాంటి వారికి న్యాయం చేసే దిశగా గ్రామంలో ఉన్నటువంటి నాయకులు తప్పనిసరిగా అందరికీ సహకరించాలని నేను ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.